అమ్మా, అమ్మా, ఏం చేస్తున్నామ్మా? మీ పిన్ని ఎక్కడుంది?
ఇక్కడ ఉన్నారు.
ఇవాళ గరికి కోసుకొస్తున్నా, వినాయకుడికి దండేద్దామని. గరికి, చక్కని గరికి వినాయకుడి దండ, వినాయకుడు అంటే ఇష్టంగా గరికి అంటే దండేద్దామని కోసుకొస్తున్నా. చక్కని గరికి ఇగో కూర్చుని దండ కొడుతుందమ్మా, కట్టిందా సబ్బా అమ్మా. దండ కూర్చుని దండ కట్టింది, రండి కూర్చోండి. నేను సత్యం బాబాయిని. గరికి ఇప్పుడే కోసుకొచ్చా, అక్కడ బాగుంటే గరికి వినాయకుడికి దండేద్దామని. వినాయకుడి దండ, వినాయకుడు అంటే దండ, గరికి అంటే ఇష్టం కదా, బాగా వేసేసా, కోసుకొచ్చేసాను. కోసుకొచ్చి మీ పిన్ని మాల కట్టమంటున్నా, నేను అందిస్తున్నా. మా వీధిలో పెద్ద వినాయకుడిని నిలబెట్టాను, చాలా పెద్దగా ఏట నిలబెడతారు, చాలా గొప్పది, బాగా నిలబెడతారు, బాగా చేస్తారు పూజలు, బాగా చేస్తుంటే సరే గరికి మా దండేద్దామని వాళ్ళు ఏదో బుద్ధి పుట్టింది, గరికి కోసుకొచ్చి దండేస్తున్నా. ప్రసాదం కూడా శనగలు నానబెట్టా, నానబెట్టి ఆయనకి దండేసి ఈ ప్రసాదం పట్టుకెళ్ళి ఇచ్చేసి మా ఈ వినాయకుని కూడా తీసుకొచ్చి ఫోటోలో చూపిస్తా చూడండి అమ్మా, ఫోటో తీసుకొచ్చి చూపిస్తాను, దండేసినప్పుడు తీసుకొస్తాను చూడండి. చూసి పెద్ద చూడండి, లైక్ చేయండి అమ్మా, పెద్ద వీడియో పెద్ద తర్వాత చూడండి అమ్మా. కోసుకొచ్చానమ్మా, చక్కన మోపు కోసుకొచ్చాను, గరికి వినాయకుడి ఇష్టమని కోసుకొచ్చా. పెద్ద వీడియో పెద్ద చూడండి అమ్మా. ఇట్లా ఉంటుందమ్మా ఏది గరికి, ఇది ఆ గరికి నేల మీద పాగుతుంది ఇట్లా. ఈ ఏరు మీద పాగేటప్పుడు ఏరు లోపలికి వెళ్తుంది, అది గరికి అంటారు. ఎత్తుకుండదో దబ్బ అంటారు. ఇది అచ్చంగా గరికి, ఒరిజినల్ గరికి అనమాట. చూడండి, ఒరిజినల్ గరికి ఇది చూడండి. ఆ నేల మీద పాగేది గరికి. అది గరికి వినాయకుడికి బాగా ఇష్టం అమ్మా. ఈ వినాయకుడికి నా కోరి గరికి తెచ్చుకున్నాను, బాగా ఇష్టం అమ్మా. ఇది నేల మీద పాగుతుంది అనమాట. ఈ గరికి గరికి నేల మీద పాగుతుంది, అంటే నేల మీద చక్క పాగుతుంది. లేపి మరీ కోయాలి. గరికి మాల అంటే వినాయకుడికి చాలా ఇష్టం అమ్మా, చాలా ఇష్టం. ఈ గరికి అంటే ఇష్టం. ఏది పెట్టినా పెట్టినా ఆ గరికి పూజ చేసినప్పుడు గరికి రెండు దెబ్బలన్నీ వేయమంటారు వినాయకుడికి, కాలకాడ పెట్టమంటారు. అందుకని నేను గరికి తెచ్చాను. ఇవాళ గరికి తెచ్చి మాల కట్టేసి వినాయకుడికి వేసి శనగలు
తెచ్చినప్పుడల్లా వేస్తూనే ఉంటాంగా.
వినాయకుడికి శనగలు నానబెట్టి పట్టుకెళ్ళి ఆయనకి ప్రసాదం ఇచ్చేసి గరికమాల దండేసి వస్తా ఒక వినాయకుడిని తీసుకొస్తా, బొమ్మ ఫోటో కూడా తీసుకొస్తాను చూడండి అమ్మా. ఏటా పూజ చేస్తారు, మాకు బాగా చేస్తారు ఇక్కడ చూడండి అమ్మా. మా ఇల్లులోని పెట్టారు అమ్మ. నిలబెడతా చూడండి అమ్మా, ఈ వీధిని నిలబెడుతున్నారు కదా చూడండి, మాకు నిలబెట్టారు, నేను దగ్గర ఈ గరికేస్తున్నా చూడండి అమ్మా.
ఈ మాల ఈ ప్రకారంగా కడుతున్నాం. మీ పిన్ని ఇంత ప్రకారంగా కట్టేస్తుంది, నేను అందిస్తున్నా. అసలైన గరికి ఇదన్నమాట. నేల మీద పాగు, నేల మీద పాకే గరికి ఇదిగో ఏళ్ళు ఇట్లా లేప నేలలోకి వెళ్తాయి అమ్మా, అట్లా పాక్కుంటే వెళ్తాయి. చూసావా ఏళ్ళు కనుపు కనుపుకి ఏళ్ళు ఉంటాయి చూడు, ఏళ్ళు కనుపు కనుపుకు ఉంటాయి. ఒరిజినల్ గరికి అన్నమాట ఇది. అది ఎత్తుకున్నదేమో దబ్బ అంటారు ఈ గడ్డి, ఇదే ఒరిజినల్ గరికి అన్నమాట. చూడండి అమ్మా, దండ ఎత్తాను, మీ పిన్ని కట్టేసి చూడండి, అంతా తయారు చూపిస్తాను అన్ని మొత్తం. ఓ చేపమ్మ చూడండి, చూసి లైక్ చేయండి. పెద్ద వీడియో పెద్ద అన్ని మొత్తం చూడండి అమ్మా. ఇంకా సగం అయిందమ్మా మాల కట్టం, గరికి మాల ఇంకా సగం ఉంది. ఇందులో కుక్క శనగలు పెట్టి వస్తా, కడిగేసి శుభ్రంగా శనగలు పెట్టి 2 ఇడ్లు 3 ఇడ్లు వచ్చేదాకా ఇంట్లో ఉడుకుతూ ఉంటుంది, దాన్ని కట్టొచ్చు. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. ఇంట్లో చక్కగా సాగు పెట్టా, ఓ దాంట్లో ఒకే వస్తుంది, పెద్ద కదా ఒకే వస్తుంది. ఇంకో సగం ఓ పక్కకి కడుతున్నాను. కట్టేసిన తర్వాత తీపుతాను. ఇంట్లో శనగలు ఉడుకుతూ ఉంటాయి, కుక్కలు పెట్టాను, నా ఉడుకుతూ ఉంటాయి. 4 ఇడ్లు సగం అయింది, ఇంకా సగం కట్టాలి. ఇంట్లో శనగలు కుక్క రాత్రి శుభ్రంగా కడిగేసి చక్కగా నానబెట్టా. నానబెట్టేసి శుభ్రంగా కుక్కర్లో పెడతా, 3 కోతలు 4 కోతలు వచ్చేదాకా. చేసినాక ఇది అది దేవుడికి ప్రసాదం ఇచ్చొస్తా. ఉప్పేసి చక్కగా ఉడకమెడతాను 4 కోతలు వచ్చేదాకా. ముందు ఉప్పేస్తాను, శుభ్రంగా కడిగాను. అబ్బా చక్క నానిపోయింది. చక్కగా కాసేపు అవుతా మొక్క వస్తాయి అనుకో, రాకూడదు. చక్కగా ఉడుకుతాయి. 4 కోతలు 5 కోతలు వచ్చేదాకా అయితే కరివేపాకు వేసి మిరపకాయలు వేసి జీలకర్ర వేసి తిరుగుమూత పెడితే గుమ్మలాడిపోతుందమ్మా. దేవుడికి కాదు తలకాసిన తింటారు. ఏమ్మా చూడండి అమ్మా, గరికి మాలను దేవుడికి ఇది పట్టుకెళ్తా. గరికి ఇది దండ దండ అనేది అంటారు కానీ గజమాల పట్టుకెళ్తా. ప్రసాదము ఇది వినాయకుడికి. మాత్రం ఉప్పు కూడా వేస్తున్నా. ఉప్పుగానే ఉండాలి, తెచ్చుకుంటారు అందరూ తల కాసిన తింటారు కాదు, ఉప్పుగానే ఉండాలి. తిడతారు. ఉప్పేసి కలపండి అమ్మా, మరి పై పైన ఉంటుంది, అడుక్కెళ్దాం. నీళ్ళు కూడా ఎక్కువ సరిపడగా పోసానుకో, కొద్దిగా చేద్దామని చెప్పండి అమ్మ. కొద్ది తీయమంటారు ఉంచమంటారా చెప్పండి. ఉంటే తర్వాత ఉంచుకోవచ్చులమ్మా, అట్టు పెట్టేస్తున్నా. ఏమ్మా పొయ్యలు ఇస్తున్నా అమ్మా. 5 ఇస్తే చక్కగా ఉడుకుతాయి. ఇంట్లో మాలకాడికి వెళ్తున్నా. ఏమ్మా చూడండి అమ్మా, ఇది ఇది లేదు, అర్థమైపోయింది. ముళ్ళు వేస్తున్నానమ్మా. ముళ్ళేసి శనగలు కూడా ఉడికిపోయినాయి, పట్టుకెళ్తా చూడండి అమ్మా.
మాల కట్టడం అయిపోయింది. గరికి మాల వినాయకుడికి చక్కగా వచ్చేటప్పుడు నాలుగు కోతలు వచ్చేటప్పుడు తీసే పసలు పోయింది, అన్నీ మొత్తం అయిపోయింది. చక్కగా ఉడికిపోయింది అమ్మా, చక్కగా ఉడికిపోయినాయి అమ్మా. చూడండి అమ్మా, దేవుడికి కదా ఇవాళ ఇది కూడా పోనవను. ఇది ఒక ఎర్రటిగా చూస్తా, దీంట్లో వడకడుతున్నా. నీళ్ళు ఏ క్లాస్ ఉంటాయి అమ్మ, కడిగి పెట్టాం కాదు, ఆ నీళ్ళు చింతపండు కాసుకుంటే ఉలవచారు ఉన్నట్టు ఉంటాయి అమ్మ. పోనీ మాకనే అసలు అందరూ ఇయ్యే తినమంటున్నారు. ఏది తొక్క తీయకుండా ఈ కడుక్కో అన్నీ ఇట్లా తినమంటున్నారు. నీళ్ళని ఒడిగినాక అవి చేరకాస్త మీరు ఎట్ట కాస్త నేను చూడండి అమ్మ, టేస్ట్గా ఉంటాయి, అసలు తింటే వదలరు, అంత ఇదిగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఉలవచారు. చక్కగా ఉడికిపోయినాయి అమ్మ. నీళ్ళు ఇది తానిపేస్తున్నా కానీ ఈ నీళ్ళు పోనీకూడదు నాకు. చక్కగా ఉడికిపోయింది చూసారమ్మా. అది ఉలవచారాలు ఉంటాయమ్మా అంతా. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏంటి తోలు తీయకుండా తిని, దోసకాయలు తోలు తీయొద్దు, దొండకాయలు తోలు తీయ, అన్నీ మొత్తం తోలు తినమంటున్నారు కదా. నేను ఈ ఉలవచారు ఇది కాస్త తిరుమలకు చింతపండు వేసి తిరుమత పెట్టి చక్కగా వేసి చింతపండు వేసి చక్క కాస్త కమ్మగా ఉంటాయమ్మా. నేనేం అనుకోకుండా చెప్తున్నా, కమ్మ చాలా బాగుంటాయి. ఏం దీంట్లో మిట్మిళ్ళు అన్నీ పోతాయి. శుభ్రంగా కడుక్కుని అప్పుడు ఉడకేసుకుని నీళ్ళు పోనీయకూడదు. దీంట్లో ఉలవచారీలో ఉంటాయి, దీని మీద అన్ని ఒంటికి పడతాయి అన్న. మంచిదమ్మా. ఏదైనా సత్యనారాయణ చెప్తున్నారుగా, అన్ని తోలు తిని ఏం తీయమాకని, చాలా మంచిది అమ్మా. చూడండి శుభ్రంగా చూడండి అమ్మా, ఎట్టేస్తున్నా నేను. ముందు ఆవాలేస్తా కదా, ఎక్కువగానే అండి. ఏంటంటే శనగలు ఎక్కువ ఉన్నాయి కదా దేవుని పెట్టి ఆవాలేస్తా. బాగా వేగినాక ఇంక ఏగలేదు, ఏగుతుంది. ఏగింది అనుకుని గప్పుకుని వేసేసాను. చూడండి అమ్మా, ఆవాలు బాగా ఎక్కువ వేయాలి. ఇప్పుడు జీలకర్ర వేస్తా చూడండి. అమ్మ కొంచెం అమ్మ దేవుడు పెట్టే కదా, తలకాని తింటారు దేవుడు ప్రసాదం. జీలకర్ర జీలకర్ర ఎక్కువ ఉండాలమ్మా. మిరపకాయలు చూసావా, చక్క వేయండి. చక్క వేసేసి దాంట్లో కలిపేస్తాను చూడండి అమ్మా. చూసి బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేస్తా. ఏంటంటే పసుపు వేస్తే మంచిది దేవుడికి. ఏదైనా ఇది ఉన్నా అది కాలు చేతులు కడుక్కోకుండా చేసిన అన్నిటి పనికి వస్తుందిగా పసుపు వేస్తే. అందుకని అంటున్నా ఏదైనా పసుపు మంచిది అమ్మా. చూడండి అమ్మా, ఆహా, బాగా వస్తుంది. తాలింపు పెడుతున్నానమ్మా, కమ్మటి వాసన వస్తుంది. ఆహా ఆహా ఓహో, చూసారా? ఆ ముందు తిప్పాలి. ఏం నూనె ఇది ఉంటుంది కదా, తిప్పి ఇట్లా పోస్తే ఏం అబ్బా చాలా కమ్మని వాసన వస్తుంది. కాదు, ఇదిగా ఉండాలి. ఆహా,
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
హరినారాయణ గోవింద అర్జున సారథి గోవింద.
హరినారాయణ గోవింద అర్జున సారథి గోవింద.
వెంకటరమణ గోవింద సంకటహరణ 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 గోవింద.
శ్రీనివాస గోవింద
పట్టుకోరా.
శ్రీ వెంకటేశ గోవింద.
రా, ఇందా నుంచి కెమెరా అట్టం
శ్రీనివాస గోవింద
ఒకసారి పట్టుకో.
వెంకటేశ గోవింద.
పట్టుకో.
శ్రీనివాస గోవింద
పట్టుకో, నేను అది పట్టుకోరా ఒకసారి, కాలు చెప్తా అట్టా పట్టు.
శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
హరి గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
హరి గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
పట్టుకోనా నేను, నాకు పైకి పెట్టు.
గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
హరి గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
హరి గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
హరి గోవింద జయ గోవింద హరి గోవింద జయ గోవింద.
గోవింద.
అనిపిస్తుంది అన్న ఏదో అన్నట్టు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
క్యాన్ పట్టుకో మరింత.
సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళాలి. కాలు తగిలిందిరా. తాతగారు ఏది పోజిస్తే బాగుంటుంది కదా. కావాలని కెమెరా మధ్యలో తిరుగుతున్నాడు చూసావా?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానంద.
కెమెరా మధ్యలో తిరుగుతున్నాడు.